హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాటుకోడి చికెన్ ఏ విధంగా వండుకోవాలో చూద్దాం. నాటుకోడి అయితే మేము పుంజు తీసుకొని ముక్కలు కట్ చేయించుకొని క్లీన్ చేసి శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకుంటున్నాను. ఫస్ట్ కల్లుప్పు పసుపు వేసి కుక్కర్లో ఉడికించుకోవాలి. చూడండి, నేను కల్లుప్పు వేసి ఇప్పుడు పసుపు వేసాను ఒక అర స్పూను. కుక్కర్ ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటున్నాను. కుక్కర్లో చికెన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఒక మూడు గంటలు ఆయిల్ అయితే ఉంటుందండి అది. నేను మూడు గంటలు ఆయిల్ వేసుకున్నాను, సుమారుగా వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేయించుకోవాలి. బిర్యానీ ఆకు రెండు వేసుకున్నాను. ఇదిగోండి, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి బిర్యానీ, నాటుకోడి చికెను. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. రెండు టమాటా ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి.
నేను ఇందాక చికెన్లో కూడా ఉప్పేసి ఉడికించుకున్నాను కాబట్టి చికెన్లోకి సరిపోయినంత వేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ టమాటా ముక్కల వరకే వేసుకున్నాను, కొంచెం ఉప్పు వేసుకొని ఉడికించుకున్నాను. అల్లం చిన్నులపాయ కొబ్బరి వేసి మిక్సీ పట్టుకున్న అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసేసాను, వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మసాలా కూడా వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేను కుక్కర్లో ఉడికించుకున్న చికెను నీళ్ళ కొన్ని నీళ్ళు ఉన్నాయి, అవి కూడా కలిపి మొత్తం వేసేసాను. ఆ వాటర్ మొత్తం కొంచెం ఇంకిపోయే వరకు మళ్ళీ ఉడికించుకోవాలి. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. కారం కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ ఉడికించుకోవాలి. నాటుకోడి చికెన్ కాబట్టి మనం కారం కొంచెం ఎక్కువే వేసుకుందాము. మూడు స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. ఈ కర్రీ వచ్చి కొంచెం మంటగా ఉంటేనే మాకు బాగుంటుంది కాబట్టి నేనైతే కారం కొంచెం ఎక్కువే వేసుకున్నాను. మీకు నచ్చకపోతే కొంచెం కారం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కారం వేసి కొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకుంటున్నాను. గసగసాలు జీడిపప్పు పేస్ట్ చేసి అవి కూడా వేసేసుకున్నాను చూడండి. ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. పేస్ట్ చేసిన జార్లో కొన్ని వాటర్ వేసి అవి కూడా తిప్పి పోసేసాను. బాగా దగ్గర పడి ఉడికే వరకు, ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి, చెక్క లవంగ మొత్తం గరం మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాం కదా, అది ఒక స్పూన్ వేసుకున్నాను.
ఇవి ముక్కలు గట్టిగా లేకుండా ఉండాలంటే కుక్కర్లో వేయించుకున్న ఎక్కువసేపు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు కొంచెం పుదీనా వేసాను. పుదీనా కూడా మంచి స్మెల్ మొత్తం ముక్కలకు పట్టే విధంగా వేసి ఒక రెండు నిమిషాల ముందే ఉడికించుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనకి దగ్గు, జలుబు, వాతావరణం చల్లగా ఉండి బాగాలేనప్పుడు ఈ విధంగా నాటుకోడితో చారు పెట్టుకుంటే అవి కూడా తొందరగా తగ్గిపోతాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.